అందరికీ నమస్కారం. నా పేరు గౌతుకట్ల అంకమ్మరావు యాదవ్. మరి మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికలలో మరి మన దేశంలో మరి ప్రధానమంత్రి నుంచి రాష్ట్రంలో ఉన్న ప్రతి ఎమ్మెల్యే దగ్గర, ముఖ్యమంత్రి, మంత్రుల దగ్గర వరకు ప్రతి చోట ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రజాస్వామ్య వ్యవస్థ ఏర్పడట్లేదు. ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి కార్పొరేట్ వ్యవస్థ ఏర్పడింది. మరి సమాజాన్ని బాగు చేయాల్సినటువంటి టీచర్, ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనటువంటి టీచర్ల నుంచి హాస్పిటల్లో డాక్టర్లు ప్రతి ఒక్కరూ ఓటుకి 5,000, 7,000 రూపాయలు తీసుకున్నారు డబ్బులు. మరి చదువుకునేలా అలా ఉంటే మరి సామాన్యులటువంటి ఇంకా ఏం చదువుకోనని మన గ్రామాల్లోని ప్రజలు కూడా తీసుకోవడం తప్పేం లేదనిపించింది. మరి మన రాష్ట్రం, మన దేశంలో సామాన్య ప్రజలకి మరి రాజకీయాలు ఎలా వస్తాయి? కార్పొరేట్లే వస్తున్నారు. మరి ఓట్లప్పుడు వందల కోట్లు పంచుతున్నారు, మళ్ళీ అవే సంపాదించుకుంటున్నారు. మరి చదువుకున్న యువత కూడా ఆలోచించట్లేదు. ప్రతి ఒక్కరూ ఎలక్షన్స్ వచ్చినప్పుడు మాకు మందు, బిర్యానీ, పెట్రోల్ పోసి ఒక జెండా కడితే చాలు, వాళ్ళు ఏ పని చేయడానికైనా మరి చదువుకున్న యువత కూడా వాళ్ళ చుట్టూ పరిగెత్తుతున్నారు. రేం నీ నెలకి 1,00,000 రూపాయలు వస్తున్నాయి అంటున్నారు. ఏం చేసుకోవడానికి? కరోనా వచ్చినప్పుడు ఎంతోమంది చనిపోయారు. చదువుకున్న యువత అయినా ఆలోచించట్లేదు. ఆడ ఏం చెప్తే అదే వింటున్నారు, కానీ వాళ్ళ జెండాలు ముద్దాం, వాళ్ళ మా చేతి నీళ్ళు తాగుదామని అని ఆలోచిస్తున్నారు. మరి చదువుకున్న వాళ్ళు రాజకీయాల్లోకి వస్తున్నారంటే అది లేదు. ఎప్పుడో 70 ఏళ్ళు ఉన్నోళ్ళే రాజకీయాలు చేయాలంటున్నారు. కనీసం ఒక్కడన్నా యువతలోంచి ఒక్కడన్నా ముందుకు వస్తున్నాడంటే ఆడిని కూడా సపోర్ట్ చేయకపోయినా పర్లేదు, ఇంకా నువ్వు డిస్కరేజ్ చేస్తూనే ఉన్నారు. ఇది మన సమాజంలో తీరు. మరి ఇంకను మన గ్రామాల్లో చూస్తే సరైనటువంటి హాస్పిటల్స్ లేవు, కాలేజెస్ లేవు, స్కూల్స్ అంతంత మాత్రమే, రోడ్లు దారుణంగా ఉంటాయి. అయినప్పటికీ మన గ్రామంలో నుండి ప్రజలు వాళ్ళకి కావాల్సిందల్లా ఎలక్షన్స్ ఏవైతే ఆ 2 నెలల కోడ్ పడినప్పుడు మందు, బిర్యానీ, పెట్రోలు 2,000 రూపాయల కోసమే ఆలోచిస్తున్నారు. అదే వాళ్ళకి ఎంజాయ్మెంట్. ఆ యొక్క 2 నెలలు ఎంజాయ్ చేస్తున్నారు. మిగతా మరి 4 సంవత్సరాలలో 10 నెలలు ఇంకా అలా వాళ్ళ బాధలు వాళ్ళు పడుతున్నారు. ఇది మన భారతదేశంలో గత 76 సంవత్సరాల నుంచి జరుగుతున్నది, ఇప్పటికీ జరుగుతూనే ఉంటుంది. మన గ్రామాల్లో నుండి ప్రజలైనటువంటి చదువుకున్నటువంటి యువకులు కానీ, టీచర్స్ కానీ, ఇంకను సమాజాన్ని బాగా చేయాల్సినటువంటి డాక్టర్లు కానీ ప్రతి ఒక్కరు ఓటుకి అమ్ముడు పోతున్నారు. వీళ్ళు ఓట్లు అమ్ముకున్నంత కాలము మన దేశంలో ఎప్పటికీ బాబాలు, రౌడీలు, గూండాలు అసెంబ్లీకి వెళ్తూనే ఉంటారు. దయచేసి ప్రజలు ఎప్పటికైనా మారండి. మీరంతా ఈరోజు మీకు ఎలక్షన్స్ అప్పుడు ఈ 2 నెలల్లో మీకు మందు, బిర్యానీ ఒకవేళ 3000 కానీ 6000 కానీ ఇచ్చుంటే మీరు ఇచ్చిన డబ్బులకి వాళ్ళు ప్రతి సంవత్సరము త్రిబుల్ డబ్బులు వసూలు చేస్తారు. మీ డబ్బులే మీ పాకెట్లోంచి తీసేస్తారు. ఈరోజు గ్యాస్ 900 ఉన్నది. రేపు మళ్ళీ మన ప్రధానమంత్రి ప్రమాణ స్వీకారం అయిన తర్వాత 2000 రూపాయలు అవుతుంది గ్యాస్. ఈరోజు పెట్రోలు మన ఇప్పుడు 110 ఉంటే రేపు 150 రూపాయలు అమ్మినా ఇబ్బంది ఏం లేదు ప్రజలకి. అలాగనే ఈరోజు చూస్తుంటే బియ్యం కింట 6000 అమ్ముతుంది. మరి రేపు ప్రమాణ స్వీకారం తర్వాత 8000 అమ్మినా ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేదు. కావున దయచేసి ప్రజలు ఆలోచించండి, ఇంకెంతకాలం మీ ఓట్లు అమ్ముకుంటారు? మీరు వాళ్ళ చేతుల మోచేతి నీళ్ళు తాగడమే సరిపోతుంది ఉన్నంత కాలము. మీరు అనుకుంటే మీ పిల్లలకు కూడా అదే అలవాటు చేస్తున్నారు. సో ప్రజలందరూ ఈసారైనా రాబోయే రోజుల్లో మంచి వాళ్ళని ఎంచుకోవాలని నేను కోరుకుంటున్నాను. పెదకూరుపాడులో ప్రజలు నాకు సపోర్ట్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అలాగే మరి ఉన్నంతకాలము మన దేశంలోనూ మన రాష్ట్రంలోనూ రాజకీయాల్లో ఉన్నంతకాలం పోటీ చేస్తూనే ఉంటా. రాజకీయాలు సామాన్యులకు అందేలా ప్రయత్నం చేస్తూనే ఉంటా. మీ అందరి సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాను. జై భారత్, జై హింద్.